తో Shri Vijayalakshmi Nandi breeding bull centre, L M Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. కాకుమాను, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తాటలైనా కొమ్మలు కాదు, నువ్వు బీగి చూద్దాం, నాకు లెక్క వస్తా. అదే పని రోజు ఆటో
ఇండోఫిల్ కంపెనీ వారు బుచ్చిబాబు గారి దగ్గరకు వాటర్ బాటిల్స్ పంపించాలి. ఇండోఫిల్ కంపెనీ వారు బుచ్చిబాబు గారి దగ్గరికి వాటర్ బాటిల్స్ పంపించాలి.
పోయి
ఏం బాయ్ కళ్ళజోడు అబ్బాయి, ఏమైనా ఇస్తున్నావు నువ్వు పైజు ఇట్లేరా ఉందా?
ఇది నువ్వు చెప్పాగా మెండ పెట్టుకుంటా ఇస్తే పాప
ఎన్ని? ఆరో పైజా? ఎంత?
మనం చేస్తాను డబ్బు
మళ్ళీ చిన్న పై జాబే మరి వాడు పై చెప్తున్నా.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కోర్టులో బుచ్చిబాబు గారి దగ్గరికి.
అంటే వాడి పని ఆడ పెట్టి ఈ పని వేసుకోమని పొలాలు ఆడ పని
కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నల్లమోతు వీరశంకర్రావు గారు పిఎస్సి నల్లమోతు వీరశంకర్రావు గారు పిఎస్సిఎస్ అధ్యక్షులు కాకుమాను వారి జత ప్రదర్శనిస్తున్నాయి ఉన్నవి.
అయిపోయింది అయిపోయింది.
నల్లమోతు వీరశంకర్రావు గారు పిఎస్సిఎస్ అధ్యక్షులు కాకుమాను వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నీ ఫ్రెండ్ మీ దోస్తు భయ్యా రేపు ఎల్లుండి కూడా
పాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నల్లమోతు వీరశంకర్రావు గారు పిఎస్సిఎస్ అధ్యక్షులు కాకుమాను వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎల్లం సాంబశివరావు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. సింగం సింగమలై.
అంటే ఐదే తగ్గింది నిన్న పాతిక ఇవాళ అరవై ఇరవై పదిహేను పదిహేను.
నల్లమోతు వీరశంకర్రావు గారు పిఎస్సిఎస్ అధ్యక్షులు కాకుమాను వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నల్లమోతు వీరశంకర్రావు గారు పిఎస్సిఎస్ అధ్యక్షులు కాకుమాను కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఎల్లం సాంబశివరావు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
వాళ్ళు పోక వాళ్ళు
కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. Shri Vijayalakshmi Nandi breeding bull centre, L M Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత రావాలి. నల్లమోతు వీరశంకరరావు గారు, పిఎస్సిఎస్ అధ్యక్షులు, కాకుమాను వారి జత ప్రదర్శనిస్తున్నాయి.